హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఇవాళ శనివారం అండి. శనివారం పూజ చేసుకోవడానికి ముగ్గు పెట్టుకుందామని రెడీ అయ్యాను. కానీ శుద్ధ ముక్కతో పెట్టలేదండి. ఏంతో పెట్టాను ఏంటనేది వీడియోలో చెప్తాను. దానికన్నా ముందు ప్లీజ్ నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొడితే నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయన్నమాట. ఇవాళ వీడియో దేంతో పెట్టానంటే, మనం సుద్దరాళ్ళు ఉంటాయి కదండి, ఆ సుద్దరాయినే పిండి చేసి అమ్ముతారట బరంపురంలోని. బరం మా బరంపురం అంటే మా మరదల వాళ్ళు అమ్మగారు ఊరు. వాళ్ళ ఊర్లోని ఇలా ప్యాకెట్లు పెట్టేసి చక్కగా అమ్ముతారండి. ఎంత బాగుందో తెలుసా, చాలా బాగుంది. ఎంత మెత్తగా కాటికలాగా ఉందండి. మరి జల్లిస్తారో ఏంటో తెలియదు కానీ కాటికలాగా ఉంది పౌడర్ అయితే మాత్రం. ఒక మైదా పిండి వరిపిండి ఉంటుంది కదా, అలా ఉందన్నమాట. అయితే కొద్దిగా వేసుకున్నాను, ట్రై చేద్దాము ఇవాళ అని. వచ్చేవన్నీ పండగలే కదండి, చాలా బాగుంటాయి పెట్టుకుంటే. చూస్తుంటాను అనమాట. మరి వాళ్ళు ఏంటో పెడతా తెలియదు కానీ నేను మాత్రం ఇది తెప్పించానండి బరంపురం నుంచి ముగ్గు పిండి, శుద్ధరాళ్ళతోని చేసే పిండి అటు ఇది. తెల్లవారుజాము కడుక్కున్నాను. తెల్లవారు తెల్లవారి సూర్యభగవానుడు చూడండి ఎలా బగ బగ బగమనుకుంటూ వచ్చేసారు స్వామి. అయితే శుభ్రంగా కడుక్కొని కొద్దిగా ఆరనిచ్చానండి. ఏమో పడుతుందా లేదా నాకు తెలియక, కానీ బాగానే వచ్చింది. ఒక క్లాత్, చిన్న ముక్క క్లాత్ తీసుకున్న క్లాత్ కానీ కాటన్ కానీ తీసుకోమని పెట్టుకో అన్నారు. ఫస్ట్ టైం అండి ఇలా పెట్టడం, నాకు ఇప్పుడు దాకా ఇప్పుడు పెట్టలేదు. ఇలా ఫస్ట్ టైం అట నేను అసలు పెట్టడం. చాలా చక్కగా వచ్చాయి అనుకుంటున్నాను నేను. మరి అంటే కొంచెం లావుగా వచ్చాయి. నాకు లావుగానే ఇష్టం అండి, ఎందుకంటే నిండుగా ఉంటుంది ఆ గుమ్మ వల్ల అలాగా. సన్న సన్న గీతలు నచ్చవు నాకు. చూసారు ఎంత బాగున్నాయో ఇలా గీతలు పెడితే. ఇందులో మామూలు పెడుతుంటేనే నాకు భలే సరదా వేస్తుంది, అబ్బా భలే వస్తున్నాయి అనుకొని చాలా బాగా పెట్టుకున్నాను అనమాట. ఆరితే ఇంకా అందంగా ఉన్నాయండి తెల్లగాను. కొలాయి ఉంటుందండి మాకు ఈశాన్య మూల కొలాయి, అక్కడ మాత్రం కంపల్సరీగా ముగ్గు పెట్టుకుంటాను. పద్మం వేసుకున్నాను, కలాపు వేసుకున్నాను మెట్ల మీద. శనివారం పూజకి రెడీ అవ్వడానికి గబ గబా గబా ఏదో సింపుల్గా ఫస్ట్ టైం వేసాను కదా, ఎలాగోలాగా ఏవో ముగ్గులు చూపిద్దాం కదా అని వేసాను. వేసి మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో తీసానండి. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చిందండి. పండగలప్పుడు ఇలాంటి వేసుకుంటే ఎంత నిండుగా ఉంటుంది. లక్ష్మీదేవి రాకుండా ఎటు వెళ్ళిపోద్దండి మన ఇంటికి. ఇలా ముగ్గులు పెట్టుకొని లక్ష్మీదేవిని ఆహ్వానిస్తే తప్పకుండా వస్తుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాగుందా ఈ వీడియో? నచ్చిందా? ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.